ఇంతకుముందు వీడియోలో ప్రాచీన భాషా శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ప్రయత్న భేదాల గురించి తెలుసుకోవడము జరిగింది. ప్రాచీన భాషా శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ప్రయత్నాలు రెండు రకాలు. ఇంతకుముందు వీడియోలో అభ్యంతర ప్రయత్నము, అదేవిధంగా బాహ్య ప్రయత్నం అనేటువంటి రెండు రకాలుగా చెప్పుకున్నాము. అభ్యంతర ప్రయత్నం అనేటువంటిది ఐదు రకాలు అని, బాహ్య ప్రయత్నం అనేటువంటిది పదకొండు రకాలని చెప్పడము జరిగింది. అభ్యంతర ప్రయత్నంలో స్పృష్టాలు, ఈశస్పృష్టాలు, అదేవిధంగా సంవృతము, ఈశ సంవృతము, వివృతము. అదేవిధంగా బాహ్య ప్రయత్నంలో చూసినట్లయితే శ్వాసత, నాదత, అల్పప్రాణాలు, మహాప్రాణాలు, సంవారము, వివారము, ఉదాత్తము, అనుదాత్తము, స్వరితము, ఘోషము, అఘోషం అనేటువంటివి ప్రాచీన భాషాశాస్త్రవేత్తలు చెప్పినటువంటి ప్రయత్న భేదాల గురించి ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ఆధునిక భాషా శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ప్రయత్న భేదాల గురించి చూద్దాం. మరి ఆధునిక భాషా శాస్త్రవేత్తలు ఆధునిక భాషా శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ప్రయత్న భేదాలు ప్రయత్న భేదాలు ఇవి చాలా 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 ఇంపార్టెంటు. గత పరీక్షలలో ఈ టాపిక్ నుంచి తప్పనిసరిగా బిట్ అనేటువంటిది అడగడం జరిగింది గత పరీక్షలలో. కాబట్టి ఈసారి కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, నువ్వు తెలుగు సాహిత్యానికి సంబంధించి ఏ పరీక్ష రాసినా కానీ, గురుకుల పరీక్ష రాయి, జేఎల్ రాయి, డిఎల్ రాయి, నెట్ రాయి, సెట్ రాయి, జేఆర్ఎఫ్ సంబంధించి ఏ పరీక్ష రాసినా కానీ ఈ అంశం అనేటువంటిది చాలా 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 ముఖ్యమైనటువంటి అంశం. ఓకే, మరి ఆధునిక భాషా శాస్త్రవేత్తలు ప్రయత్న భేదాలు అని అంటున్నాం కదా, మరి ఎన్ని రకాలుగా చెప్పారు ఆధునిక భాషా శాస్త్రవేత్తలు ప్రయత్న భేదాలను అని చూసినట్లయితే, ఒకటి అనునాసిక ప్రయత్నము, అనునాసిక ప్రయత్నము, రైట్. రెండవది పార్శ్విక ప్రయత్నము, పార్శ్విక ప్రయత్నము. మూడవది తాడిత ప్రయత్నము, తాడిత ప్రయత్నము. నాలుగవది కంపిత ప్రయత్నము. ఐదవది ఊష్మిత ప్రయత్నము, ఊష్మిత ప్రయత్నము. ఆరవది అంతస్థ ప్రయత్నము. ఇవి చాలా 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 ఇంపార్టెంటు. అనునాసిక ప్రయత్నము, పార్శ్విక ప్రయత్నము, తాడిత ప్రయత్నము, కంపిత ప్రయత్నము, ఊష్మిత ప్రయత్నము, అంతస్థ ప్రయత్నం అనేటువంటివి ఆరు రకాలుగా ఆధునిక భాషా శాస్త్రవేత్తలు ప్రయత్న భేదాలను చెప్పడము జరిగింది. మరి ఇందులో ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాము. అనునాసిక ప్రయత్నం అంటే ఏంది, పార్శ్విక ప్రయత్నం ఎట్లా జరుగుతుంది, తాడిత ప్రయత్నం ఏ విధంగా జరుగుతుంది, కంపిత ప్రయత్నం ఏ విధంగా జరుగుతుంది, ఊష్మిత ప్రయత్నం ఏ విధంగా జరుగుతుంది, అంతస్థ ప్రయత్నం ఏ విధంగా జరుగుతుందో ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. మొదలు మరి అనునాసిక ప్రయత్నం గురించి చూద్దాం. అనునాసిక ప్రయత్నం జాగ్రత్త గమనించాలి. రైట్, అనునాసిక ప్రయత్నము అని అంటే అసలు అనునాసిక్యము అంటే ఏందో తెలవాలి.
అనునాసిక్యము అంటే ఏందో తెలవాలి. అనునాసిక్యము అంటే చాలామందికి ఏమంటారనంటే ముక్కుతో పలికేవి అనునాసికాలు. అరే ముక్కుతో పలికేవి అనునాసికాలు, నోరు మూసుకొని ఒకసారి ముక్కుతో పలుకు, పలకగలుగుతామా? పలకలేము. మరి అనునాసిక అనునాసిక్యము అని అంటే ఏంటంటే ధ్వనిని ఉచ్చరించినటువంటి సమయంలో ధ్వనిని ఉచ్చరించినటువంటి సమయంలో నాసిక అంతర్భాగము నుండి శ్వాసము నిర్గమించడాన్ని ఏమంటారనంటే అనునాసిక్యము అని అంటారు. ఇప్పుడు నేను ధ్వనిని ఉచ్చరిస్తున్నాను. ఏ ధ్వని అయితే నాసిక అంతర్భాగం నుండి మరి బయటికి వస్తుందో అది అనునాసిక్యము. ఇప్పుడు చూడండి, ఒక ఉదాహరణ నేను చెప్తాను ఒక ఉదాహరణ చెప్తాను. యజ్ఞం అని అన్నాము. యజ్ఞం అని అన్నప్పుడు అది నాసిక అంతర్భాగం నుంచి జ్ఞం అని అన్నప్పుడు సందర్భంలో అక్కడ ధ్వని అనేటువంటిది నాసిక అంతర్భాగం నుంచి బయటికి వచ్చింది. అంటే ఇక్కడ అనునాసిక్యము అంటే ముక్కుతోవి పలికేవి కాదు, ముక్కు సహాయము తీసుకుంటాయి. నాసిక అంతర్భాగం నుంచి శ్వాస నిర్గమించబడుతుంది. ఆ విధంగా నిర్గమించడాన్ని ఏమంటారనంటే అనునాసిక్యము అని అంటాము. అనునాసిక్యము అని అంటాం. సార్ మరి అనునాసిక ప్రయత్నము అని అంటే ఏంటి? అసలు అనునాసికాలంటే ఏమేమి వస్తాయి? ఇంతకుముందు మనం వర్ణమాల చెప్పుకునేటువంటి క్రమంలో వర్గ పంచమాక్షరాలను అనునాసికాలు అంటారని చెప్పుకున్నాము. వర్గ పంచమాక్షరాలను అనునాసికాలు అంటారని చెప్పుకున్నాము. ఏమేంటివి అవి? ఒకటి ఇని, రెండవది ఇన్యా, ఇది ఇన్యా ఇని, మూడవది అన, నాలుగవది నా, ఐదవది మా. గత వీడియోలో ఏం చెప్పుకున్నామని అంటే ధ్వన్యుత్పత్తి స్థానాలు చెప్పుకున్నటువంటి క్రమంలో కంట్యాలు కంట్యాలు, తాళవ్యాలు, మూర్ధన్యాలు, దంత్యాలు, ఓష్ట్యాలు, అనునాసికాలు, కంఠతాళవ్యాలు, కంఠోష్ట్యాలు, దంతోష్ట్యాల గురించి మరి ఇంతకుముందు క్లాస్లో మనము చెప్పుకున్నాము. మరి ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ ఇన్యా అనేటువంటిది కంట్యాలల్లో కనపడుతుంది, మరి అదేవిధంగా అనునాసికాలల్లో కూడా ఉన్నది. అంటే ఇన్యా అనేటువంటిది కంఠ్యము మరియు అనునాసికం అవుతుంది కాబట్టి ఈ ఇన్యాను ఏమంటారు అని అంటే కంఠ్యానునాసికము అని అంటాము. కంఠ్యానునాసికము అంటాం. కంఠ్యానునాసికము అంటాం. ఇన్యాను ఏమంటాము? కంఠ్యానునాసికము. ఎందుకు అని అంటే ఇది కంఠ్యము అవుతుంది, అనునాసికం అవుతుంది, రెండు అవుతుంది కాబట్టి ఇన్యా అనేటువంటిది కంఠ్యానునాసికం. నెక్స్ట్ ఇని, ఇని అనేటువంటిది తాళవ్యాలలో కూడా ఉంటుంది.
తాళవ్యాలు ఇచుయేషానం తాలుహు అని అన్నప్పుడు అక్కడ చవర్గంలో భాగంగా ఇని అనేటువంటిది తాళవ్యాలలో ఉంటుంది మరియు అనునాసికంలో ఉంటుంది. కాబట్టి ఇనిని ఏమంటామనంటే తాళవ్యానునాసికము అని అంటాం, తాళవ్యానునాసికము అంటాం. మరి అనా అనేటువంటిది మూర్ధన్యాలలో ఉంటుంది, మూర్ధన్యాలలో ఉంటుంది మరియు అనునాసికం కూడా. కాబట్టి ఈ అనా అనేది మూర్ధన్యానునాసికం అవుతుంది. నెక్స్ట్ నా అనేటువంటిది, నా అనేటువంటిది మరి ఎక్కడ దంత్యాలలో ఉంటుంది అంటే దంత్యాలలో ఉంటుంది, అనునాసికము అవుతుంది. కాబట్టి నా అనేది దంత్యానునాసికము అవుతుంది, దంత్యానునాసికము అవుతుంది. నెక్స్ట్ మా అనేది మా మా అనేది ఓష్ట్యము అవుతుంది మరియు అదేవిధంగా అనునాసికం కూడా అవుతుంది. కాబట్టి ఇది మా అనేది ఓష్ట్యానునాసికము అవుతుంది, ఓష్ట్యానునాసికము అవుతుంది. ఓకే, ఇన్య, ఇని, అన, నా, మా. ఇన్య అంటే కంఠ్యానునాసికం. ఒకసారి అడిగిండు ఏపీలో, ఏపీలో అడిగిండు. ఏమని అడిగిండంటే ఈ క్రింది వాటిలో కంఠ్యానునాసికాన్ని గుర్తించండి అని అన్నాడు. ఈ క్రింది వాటిలో కంఠ్యానునాసికాన్ని గుర్తించండి. ఆప్షన్స్ ఇన్యా, ఇని, అన, నా. ఆన్సర్ ఏమవుతుంది? ఇన్యా. నెక్స్ట్ ఇని తాళవ్యానునాసికము, అన మూర్ధన్యానునాసికము, నా దంత్యానునాసికము, మా ఓష్ట్యానునాసికము. ఇది అనునాసిక ప్రయత్నము. అంటే ఏం లేదండి, నాసిక అంతర్భాగము నుండి శ్వాస నిర్గమించడాన్ని అనునాసిక ప్రయత్నము అంటాము. నాసిక అంతర్భాగం నుంచి శ్వాస నిర్గమించినప్పుడు పుట్టేటువంటి ధ్వనులను అనునాసికాలు అంటారు. ఆ ధ్వనులే ఏంటివనంటే ఇన్య, ఇని, అన, నా, మ. ఓకేనా? ఇది అనునాసిక ప్రయత్నము. తర్వాత ఉన్నటువంటిది ఇంతకుముందు చెప్పుకున్నాం మనము, అనునాసిక ప్రయత్నము, పార్శ్విక ప్రయత్నము, తాడిత ప్రయత్నము, కంపిత ప్రయత్నము, ఊష్మిత ప్రయత్నము, అంతస్థ ప్రయత్నం అని చెప్పుకున్నాము. అందులో అనునాసిక ప్రయత్నం అనేటువంటిది పూర్తి అయిపోయింది. ఏమేమి వచ్చినాయి అనునాసికాలు అని చూసినట్లయితే ఇన్యా, ఇని, అన, నా, మ. ఇవి అనునాసిక ప్రయత్నానికి సంబంధించి. ఓకే, మరి అనునాసిక ప్రయత్నం అయిపోయింది. తర్వాత చూసినట్లయితే రెండవది పార్శ్విక ప్రయత్నము. రైట్, పార్శ్వము అంటే ఏంటి? పార్శ్వము అంటే పక్కలు, సైడ్స్. పార్శ్వము అంటే పక్కలు, పార్శ్వము అంటే పక్కలు. అవే ఇంగ్లీష్లో ఏమంటామనంటే సైడ్స్ అని అంటాం. మరి ఎవరి యొక్క పక్కలయ్యా, ఏం పక్కలు అంటే ఏం లేదండి, నాలుక ఉంటుంది కదా, నాలుక యొక్క పక్కలు. జిహ్వ యొక్క జిహ్వ జిహ్వ యొక్క ఇరు పార్శ్వాల నుండి శ్వాస నిర్గమించుట చేత జరిగేటువంటి ప్రయత్నాన్ని ఏమంటామనంటే పార్శ్విక ప్రయత్నం అని అంటాం.
ఎంత బాగుంది చూడండి నిర్వచనం. జిహ్వ యొక్క ఇరు పార్శ్వాల నుంచి, ఇరు అంటే రెండు పార్శ్వాల నుంచి, రెండు పక్కల నుంచి శ్వాస నిర్గమించడాన్ని, అంటే స్థానకరణములు కలిసినప్పుడు, స్థానకరణాలు జరిగినప్పుడు ప్రయత్నము జరుగుతుంది కదా, ఆ ప్రయత్నము జరిగినప్పుడు ఉద్భవించేటువంటి పుట్టేటువంటి వాయువు ఉంట చూసిర్రా, ఆ శ్వాస నిర్గమించడాన్ని ఏమంటారు అని అంటే జిహ్వ యొక్క ఇరుపక్కల నుండి శ్వాస నిర్మ నిర్గమించడాన్ని ఏమంటామనంటే పార్శ్విక ప్రయత్నం అంటాం. మరి ఈ పార్శ్విక ప్రయత్నము జరిగినప్పుడు పుట్టేటువంటి ధ్వనులు ఏంటివి ఏంటివి అని అంటే రెండే రెండు ఉంటాయి. అవే ఒకటి లా, ఇంకొకటి అలా. మరి లాను ఏమంటారు, అలాను ఏమంటారు? లానేమో దంతమూలీయ పార్శ్వికము, దంతమూలీయ పార్శ్వికము. ఎన్నోసార్లు ఎన్నోసార్లు వచ్చింది ఈ బిట్టో, నెట్లో వచ్చింది, జేఎల్ వచ్చింది, డిఎల్ వచ్చింది, పీజీట్లో వచ్చింది, టీజీట్లో వచ్చింది, అన్నిట్లలో వచ్చింది ఈ బిట్ట అనేటువంటిది దంతమూలీయ పార్శ్వికము. అలా మూర్ధన్య పార్శ్వికము, మూర్ధన్య పార్శ్వికము. ఓకే, లా అనేదేమో దంతమూలీయ పార్శ్వికము, అలా అనేదేమో మూర్ధన్య పార్శ్వికము. చాలా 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 ఇంపార్టెంట్ అండి, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏం లేదు, పార్శ్విక ప్రయత్నము అని అంటే జిహ్వ యొక్క ఇరు పార్శ్వాల నుంచి, ఇరు పక్కల నుంచి శ్వాస నిర్గమించడాన్ని ఏమంటామనంటే పార్శ్విక ప్రయత్నం అంటారు. ఈ విధంగా పార్శ్విక ప్రయత్నము జరిగినప్పుడు పుట్టేటువంటి ధ్వనులు లా అలా, లా అలా. లానేమో దంతమూలీయ పార్శ్వికం అని అంటాము, అలానేమో మూర్ధన్య పార్శ్వికం అని అంటాము. ఓకేనా? ఇది పార్శ్విక ప్రయత్నం. తర్వాత ఉన్నటువంటిది తాడిత ప్రయత్నం. తాడిత ప్రయత్నం, తాడిత ప్రయత్నం ఏంది సార్ ఈ తాడిత ప్రయత్నం అని అంటే? తాడనము అంటే కొట్టడము అని అర్థం. తాడనము అంటే అర్థం ఏందనంటే కొట్టడం. తాడనము అంటే ఏమని అర్థం అని అంటే కొట్టడము అని అర్థం. తాడనము అంటే కొట్టడము అని అర్థం. మరి ఎవరిని కొడతారు? నిన్ను కొడతారా, నన్ను కొడతారా? ఇక్కడ ఎవరిని కొట్టారు? నాలుక యొక్క కొన దంత మూలాన్ని తాడనము చేస్తుంది. నాలుక యొక్క కొన దంత మూలాన్ని తాడనము చేసినప్పుడు జరిగేటువంటి ప్రయత్నాన్ని ఏమంటామనంటే తాడిత ప్రయత్నం అంటాం. ఇప్పుడు నాలుక కొన ఉంటుంది చూసిరా, ఇది ఈ నాలుక కొన పోయి దంత మూలం మూలం ఉంటుంది కదా, దంత మూలం ఇక్కడ ఈ దంత మూలాన్ని టక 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 కొడుతుంది. కొట్టినప్పుడు అప్పుడు జరిగేటువంటి ప్రయత్నం ఉంటుంది చూసిర్రా, ఆ ప్రయత్నాన్ని ఏమంటారని అంటే తాడిత ప్రయత్నం అంటారు. మరి ఆ తాడిత ప్రయత్నము జరిగినప్పుడు పుట్టేటువంటి ధ్వనులు ఉంటాయి చూసిర్రా, వాటిని ఏమంటారనంటే తాడితాలు అని అంటాము. ఏంటి సార్ తాడితాలకు ఉదాహరణ ఏంటి అని చూసినట్లయితే ఒకటే ఒకటి ఉంటుంది ఉదాహరణ, సాధురేఫము.
అదే రా. ఇప్పుడు చూడండి, ఒక ఉదాహరణ చెప్తాను. కర్ర అన్నాను. కర్ర అన్నప్పుడు ఈ నాలుక పోయి దంతమూలాన్ని కొడుతుంది చూడండి. కర్ర అన్నప్పుడు కొడుతుంది, గట్టి కొడుతుంది, గట్టి కొడుతుందండి. రంపం రంపం అన్నప్పుడు ఈ నాలుక కొనబోయి ఆ దంతమూలాన్ని కొడుతుంది. కాబట్టి ఈ సాధురేపం అనేటువంటిది తాడిత ప్రయత్నానికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. సాధురేపం అని అంటే మామూలుగా ర. ఓకే, పార్శ్విక ప్రయత్నానికి ఉదాహరణ లా అలా. నెక్స్ట్ తాడిత ప్రయత్నానికి ఉదాహరణ సాధురేపము. తర్వాత ఉన్నటువంటిది కంపిత ప్రయత్నము, నాలుగవది. రైట్, ఏంది కంపిత ప్రయత్నము? కంపనము అంటే కంపింపజేయడం అన్నమాట. ఎవరిని కంపింపజేస్తారు? నిన్నా నన్నా? ఎవరిని కాదు కంపింపజేసేది. ఇక్కడ నాలుక కొనబోయి ఏ దంతమూలాన్ని ప్రకంపింపజేస్తుంది. ఈ విధంగా నాలుక కొన దంతమూలాన్ని ప్రకంపింప కంపింపజేసినప్పుడు జరిగేటువంటి ప్రయత్నం ఉంది చూసిరా, అదే కంపిత ప్రయత్నం. నాలుక యొక్క కొన దంతమూలాన్ని కంపింపిన కంపింపజేసినప్పుడు జరిగేటువంటి ప్రయత్నమే కంపిత ప్రయత్నము. ఏంటి? కంపిత ప్రయత్నము. ఓకే, ఈ కంపిత ప్రయత్నము జరిగినప్పుడు పుట్టేటువంటి ధ్వనులు ఏమవుతాయని అంటే కంపితాలు అవుతాయి. ఓకే, మరి ఈ కంపితాలకు ఉదాహరణ ఏముంది సార్ అని అంటే, ఉదాహరణ ఏముంది అని అంటే బండీరా. అదే బండీరా అని అంటే శకట రేపము అని అంటాం. అదే శకట రేపము బండీరా, బండీరా. ఈ బండీరా అనేటువంటిది కంపితానికి ఉదాహరణ అడుగుతున్నారు. ఈ కింది వాటిలో తాడితాలను గుర్తించండి, ఈ కింది వాటిలో తాడితమును గుర్తించండి, ఈ కింది వాటిలో కంపితాన్ని గుర్తించండి, ఈ కింది వాటిలో పార్శ్వికాలను గుర్తించండి, ఈ కింది వాటిలో అనునాసికాలను గుర్తించండి అని అడుగుతున్నాడు. ఇది ఏంటంటే కంపిత ప్రయత్నం. తర్వాత కంపిత ప్రయత్నము తర్వాత ఉన్నటువంటిది ఊష్మిత ప్రయత్నము. మరి ఊష్మిత ప్రయత్నము అని అంటే ఏంటి? ఊష్మిత ప్రయత్నం అని అంటే ఏంటంటే ఊష్మము అంటే ఊది పలకడం. స్థానకరణాల యొక్క స్పర్శ జరిగినప్పుడు, ఈ స్థానకరణాల యొక్క స్పర్శ జరిగినప్పుడు ఇరుకైనటువంటి సందుగుండా శ్వాసము ఒత్తి ఒత్తిడితోటి నిర్గమించబడినప్పుడు జరిగేటువంటి ప్రయత్నాన్ని ఊష్మిత ప్రయత్నం అని అంటాం. ఏంది సార్ ఒత్తిడి ఏంది అదేంది అని అంటే ఏం లేదండి, స్థానాలు కరణాలు కలుస్తాయి. స్థానాలు కరణాలు కలవడాన్ని ఏమంటాము? ప్రయత్నం అని అంటాము. ప్రయత్నము జరిగినప్పుడు శ్వాసము నిర్గమిస్తుంది కదా బయటికి, ఒక వాయువు అనేటువంటిది బయటికి వస్తుంది కదా, ఆ వాయువు అనేటువంటిది ఇరుకైన సందుగుండా బయటికి నిర్గమిస్తుంది. ఇరుకైన సందుగుండా శ్వాస బయటికి నిర్గమించినప్పుడు జరిగేటువంటి ప్రయత్నాన్ని ఏమంటామనంటే ఊష్మిత ప్రయత్నం అని అంటాం. ఏంటి ఊష్మిత ప్రయత్నం అని అంటే ఏం లేదు, ఊది పలకబడేటువంటివే, ఊది పలకబడేటువంటివి, ఊది పలకబడేవి.
ఊష్మాలు, ఊది పలకబడేవి ఊష్మాలు. ఏంటి ఊది పలకబడేటువంటి ఊష్మాలు అని అంటున్నారు కదా, ఏమేమి ఉంటాయి సార్ ఊష్మిత ప్రయత్నానికి? మరి ఆ ధ్వనులు ఏంటివి అని అంటే షే, షా, సా, హ అంటాం. షే, షా, సా, హ అన్నప్పుడు మరి ఇప్పుడు చూడండి ఊది పలుకుతున్నాము అంటే స్థానకరణాల స్పర్శ జరిగినప్పుడు జరిగినప్పుడు ఇరుకైనటువంటి సందుగుండా శ్వాసము ఒత్తిడి ఒత్తిడితో ఒత్తిడితో కూడుకున్న అంటే ఒత్తిడితో బయటికి నిర్వహిస్తుంది. షా ఇరుకైనటువంటి సందుగుండా షా షా సా హ ఇట్లా అన్నమాట. ఇవి ఊష్మితాలు. అప్పుడు పుట్టినటువంటి ధ్వనులను ఏమంటారంటే ఊష్మితాలు అంటారు. తర్వాత ఉన్నటువంటిది అంతస్థ ప్రయత్నం. అంతస్థ ప్రయత్నం అని అంటే ఏం లేదండి, ఈశస్పృష్టాలు ఈశస్పృష్టాలు యా వా యా వాలను మాత్రమే ఈశస్పృష్టాలలో ఉన్నటువంటి యా కామ వాలు మాత్రమే అంతస్థ ప్రయత్నానికి ఉదాహరణలు. ఏంది సార్ అసలు ఈశస్పృష్టాలు అంటే ఏంటివి? ప్రాచీన భాషా శాస్త్రవేత్తలు చెప్పినటువంటి అభ్యంతర ప్రయత్నంలో భాగంగా చెప్పినటువంటి స్పృష్టము ఈశస్పృష్టము అని చెప్పాము చూసిర్రా. ఈశస్పృష్టాలలో యారాలావ అని అన్నాము కదా, ఈ యారాలావాలలో యా వా మాత్రమే అంతస్థ ప్రయత్నమునికి ఉదాహరణగా చెప్పుకుంటాం. అసలు అంతస్థ ప్రయత్నము అంటే ఏం లేదు, అంగిలి సహాయముతో అంగిలి సహాయముతో ఉచ్చరింపినప్పుడు జరిగినటువంటి ప్రయత్నమే. లేదు ఇప్పుడు చూడండి, అంగిలి సహాయముతో, ఇది అంగిలి, అంగిలి సహాయముతో ఉచ్చరింపబడేటువంటి అంటే అంగిలి సహాయముతో జరిగేటువంటి ప్రయత్నమే అంతస్థ ప్రయత్నము. కానీ అంతస్థ ప్రయత్నానికి యా వాళ్ళు మాత్రమే ఉదాహరణలుగా చెప్తారు. కానీ లకారము, రేఫము, రేఫము అంటే ర, ఈ అంటే ఇప్పుడు మొత్తం కలిపి యా వా లా ర ఈ నాలుగు అక్షరాలను కూడా ఏమంటున్నారంటే అంతస్థ ప్రయత్నంగా మనము చెబుతున్నాము. నాలుగు అక్షరాలను కూడా అంతస్థ ప్రయత్నంగా మనము చెప్తున్నాం. అసలు యాక్చువల్గా ఈ రెండే యా వా కూడా కానీ లకారము లే రేఫాన్ని కూడా కలుపుకొని యా వా లా రా అనేటువంటి అక్షరాలను అంతస్థాలుగా చెప్తూ ఉన్నారు. ఓకే, దీంతో మనకు ఆధునిక భాషా శాస్త్రవేత్తలు చెప్పినటువంటి మరి ప్రయత్నాలు అనేటువంటివి అయిపోయినాయి. మొత్తం ఎన్ని ప్రయత్నాలు ఉన్నాయి ఒకసారి చూద్దాం. రైట్, అనునాసిక ప్రయత్నము, పార్శ్విక ప్రయత్నము, తాడిత ప్రయత్నము, కంపిత ప్రయత్నము, ఊష్మిత ప్రయత్నము, అంతస్థ ప్రయత్నం. పార్శ్విక ప్రయత్నానికి రెండే రెండు ఉదాహరణలు చెప్పుకున్నాము, ఒకటి లా, ఇంకొకటి అలా.
తాడిత ప్రయత్నానికి రేఫము రా, కంపిత ప్రయత్నానికి బండిరా బండిరా, ఊష్మిత ప్రయత్నానికి షే షా సా హ. నెక్స్ట్ అంతస్థ ప్రయత్నానికి యా రా లా వ. ఓకే, ఇవి ఆధునిక భాషా శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ప్రయత్న భేదాలు. మరి ప్రాచీన భాషా శాస్త్రవేత్తలు చెప్పినటువంటివి ఏమో చాలా ఉన్నాయి. వీటన్నిటిని ఒక దగ్గర చేసుకొని మళ్ళీ ఒక వీటిని చెప్పడం జరిగింది. అనునాసిక ప్రయత్నం అని ఇన్యా ఇని అనా నా మ, పార్శ్విక ప్రయత్నం అని లా అలా, తాడిత ప్రయత్నం అని రా, కంపిత ప్రయత్నం అని బండీరా, ఊష్మిత ప్రయత్నం అని శే షా సా హ, అంతస్థ ప్రయత్నం అని యా రా లా వ. ఓకేనా అండి? రైట్. ఇది ఇది ఆధునిక భాషా శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ప్రయత్న భేదాలు. ఇప్పుడు దీంతో మనకు ప్రయత్న భేదాలు, ఉచ్చారణ, ధ్వని, ధ్వన్యుత్పత్తి స్థానాలు అనేటువంటి టాపిక్ కంప్లీటు అయిపోయింది. తర్వాత క్లాసులో, తర్వాత వీడియోలో మనము వేటి గురించి చెప్తాము అని అంటే ప్రత్యయాల గురించి నేర్చుకుంటాము. ప్రత్యయాల గురించి నేర్చుకుంటాం. ఓకేనా? రైట్.